హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే నేను మార్కెట్కి అయితే వెళ్ళామండి. అది కూడా పూర్ణ మార్కెట్. వైజాగ్లో పూర్ణ మార్కెట్ అంటే తెలియదు ఎవ్వరికీ ఉండదు. ఇంకా పూర్ణ మార్కెట్ చూడాలంటే ఒక రోజు పట్టేస్తుంది. నేనైతే ఒక సగభాగమే మీరు చూస్తుంది. పళ్ళు మార్కెట్ అండి ఇది, పందుపల్లి సెంటర్ అంటారు. మేమైతే గాజులు జాకెట్లు కొనడానికి వచ్చాము. నేనైతే ఎప్పుడు శ్రావణ మాసం దీపం పెట్టుకుంటాను, కానీ ఎవరికి పలదానం అయితే ఇవ్వలేదు. మా ఫ్రెండ్స్ అయితే పలదానాలు అన్నీ ఇస్తారు. అందుకే గాజులు జాకెట్లు అన్నీ కొనడానికి అయితే వచ్చారు. చూస్తున్నారా ఎంత పెద్ద మార్కెట్ అండి పూర్ణ మార్కెట్. ఇంకా మా ఫ్రెండ్ గారు అయితే ప్రతి శుక్రవారం అందరికీ పలదానం ఇస్తారు. ఆవిడ చాలా బాగా పూజలు చేస్తారు. ఆ వీడియో కూడా తీసి పెడతాను, కంపల్సరీ చూడండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా మా ఫ్రెండ్ గారు అయితే పళ్ళు దుకాణంకి వచ్చేసాము. పళ్ళు అయితే చాలా రేట్లు ఉన్నాయి. మరి ఈ శ్రావణ మాసంలోనే వాళ్ళకి కూడా కాస్త ఏదైనా ఇచ్చేసుకోవాలి మార్కెట్. అందుకే మనం మరి ఇంకేమనకంటే కొనవలసిందే, మన అవసరం తప్పదు. ఇంకా పువ్వులు అయితే పావు 100 రూపాయలు చెప్తున్నారు. చామంతులు శ్రావణ మాసంలో మరి శుక్రవారం పూట చామంతులతోనే కదా అమ్మవారికి ఎక్కువ ఇచ్చేస్తారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే పళ్ళు కొంటున్నారు, మేమైతే పువ్వులు బేరం ఆడుతున్నాం. కానీ ఆవిడ పావు 100 రూపాయలు తప్ప ఇవ్వననేసారు. మా ఫ్రెండ్ అయితే దానిమ్మ, బత్తాయి, యాపిల్ అన్నీ తీసుకున్నారు. ఫస్ట్ శుక్రవారం ఆవిడ ఎప్పుడు కూడా మౌన వ్రతం చేస్తారండి మా ఫ్రెండ్. ఇంకా ఇవన్నీ చూసి చూస్తున్నారా, ఇదంతా మార్కెట్ చాలా పెద్దదండి పూర్ణ మార్కెట్. పళ్ళు పువ్వులు కొనేసుకొని ఇంకా హోల్సేల్ కొట్టుకైతే వచ్చేసాము జాకెట్లు కొనడానికి. ఇంకా మేము వచ్చేసరికి ప్రతి షాపు పికప్ అయిపోయి ఉంది, అంత జనం ఉన్నారు. అమ్మవారికి రెడ్ క్లాతులతో కదా పేస్తారు జాకెట్స్, ఎక్కువ రెడ్ క్లాతులు ఉన్నాయి. మా ఫ్రెండ్ అయితే మాత్రం ఇంకా డిజైన్ జాకెట్లు అయితే తీసుకున్నారు. ఇంకా అదైతే ఒక్కొక్క పీసు 40 రూపీస్ చెప్పారు. ఇంకా అలాగా ఆ సెట్టు 1000 రూపాయలంట. మరి తప్పదు కదా, ఇంకా తీసేసుకున్నారు. అలాగా చూస్తున్నారా కదండి, అదే 1000 రూపాయలు అని చెప్పారు. దాంట్లో 25 ముక్కలు ఉన్నాయి, ఒక్కొక్కటి 42 రూపాయలు పడింది. ఇక్కడ నుంచే ఎవరైనా సరే జాకెట్లు కొనుక్కొని వెళ్ళాలి. ఇలాంటి షాపులు చాలా ఉంటాయండి ఇక్కడ. మా ఫ్రెండ్కి తెలిసిన షాప్ అంటే ఇక్కడికి వచ్చారు. ఇది అయిపోయిన వెంటనే గాజులు కొనడానికి అయితే వెళ్ళామండి. ఎప్పుడు కూడా నా సైజు దొరకడం చాలా కష్టము. నా సైజు అయితే 12. పెట్టు గాజులు దొరుకుతాయి కానీ ఫ్యాన్సీలో కాస్త తక్కువే ఉంటాయి ఇక్కడ. కానీ ఇది చాలా పెద్ద షాప్ అండి. ఇలాంటి షాపులు కూడా చాలా ఉంటాయి. మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాము. మా ఫ్రెండ్ అయితే ఒక కట్ట తీసుకున్నారు గాజులు. మా ఫ్రెండ్ ఇంకో మా చెల్లితో వచ్చాము ఇక్కడికి. ఆ గాజులు తీసుకున్నారు వాళ్ళిద్దరు సర్దుకోవడానికి. చూస్తున్నారా, రేపైతే శ్రావణ శుక్రవారం కదా, ఫస్ట్ శుక్రవారం అందరూ శుభ్రంగా చేసుకొని ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలండి. Bye friends.